Welcome to T R nine T V special news. నేను నీరజ. ఎన్నిక ఏదైనా కావచ్చు, కానీ ముద్ర మాత్రం ఆయనదేనా? అన్నింటా తన మార్కు చూపిస్తున్నారా? ఇకపై అంతా ఆయనే చేసుకోబోతున్నారా? ఎవరైనా సీటు కావాల్సి వస్తే అటువైపు తిరిగి చూడాల్సిందేనా? ఇంతకీ ఎవరా లీడర్? ప్రజెంట్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో ఆయన పాత్ర ఎలాంటిది? టీడీపీ పార్టీలో కింద స్థాయి క్యాడర్ నుండి పై స్థాయి లీడర్స్ వరకు అందరికీ తెలిసిన single tag line T D P future leader Lokesh. Yuvagalam పాదయాత్ర నుండి తన మార్కు పాలిటిక్స్ చేసి చూపిస్తూ ఇటు కార్యకర్తలకు అటు నేతలకు భరోసా ఇస్తున్నారు నారా లోకేష్. తనను నమ్ముకున్న వారికి తగిన ధైర్యాన్ని ఇస్తూ ముందుకు సాగుతున్నారు Lokesh. T D P future leader Lokesh అన్న నినాదం బలంగా వినిపిస్తోంది. మొన్నటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో డిఎస్సి ఎఫెక్ట్ ఉంటుందని కొందరు కన్ఫ్యూజ్ చేశారు. టీడీపీ ఓటమి ఖాయమని తెగేసి చెప్పారు. దీన్ని సీరియస్ గా తీసుకున్నారు లోకేష్. దీంతో జిల్లా నేతలతో నిరంతర పర్యవేక్షణ చేశారు. గెలుపు అవకాశాలపై తగిన సలహా సూచనలు చేశారు. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి చక్కటి ఫలితాలు సాధించారని అంటోంది కేడర్. లోకేష్ కృషి వల్లే పట్టభద్రుల ఎన్నికల్లో ఆలపాటి రాజా, పేరాబత్తుల రాజశేఖర్ అద్భుత విజయాన్ని మూటకట్టుకున్నారని అంటారు. ఈ సమయంలో లోకేష్ తీసుకున్న కేరింగ్ వల్లే తమకింతటి గెలుపు సాధ్యమైందని వారు పేర్కొన్నారు. ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తోనే లోకేష్ ఈవీఎం మాత్రమే కాదు, బ్యాలెట్లోనూ మనదే విజయం అంటూ ఒకంత గర్వంగా అన్నారని తెలిపారు. ప్రత్యర్థి వైసీపీ చెబుతున్నట్లుగా ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత లేదని ప్రూవ్ చేయాలంటే అందుకు ఎమ్మెల్సీ ఎన్నికల విషయం అత్యంత కీలకంగా గుర్తించారు లోకేష్. అందుకే ఈ ఎన్నికలను ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని పోరాడారని చెబుతారు. మొన్నటి పీడీఎఫ్ అభ్యర్థులకు వచ్చిన ఓట్ల కంటే టీడీపీ అభ్యర్థులకు ఎక్కువ ఓట్లు వచ్చాయంటే అందుకు లోకేష్ చక్రం తిప్పడమే కారణమని చెబుతారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఈ ఎన్నికల్లో యువత టీడీపీ వైపు ఉన్నట్లు నిరూపించింది కూడా లోకేషేనని అంటారు. తాజాగా ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలోనూ లోకేష్ మార్కు ఉందని అంటున్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికి ప్రియారిటీ ఇవ్వడంలో లోకేష్ ముద్ర కనిపిస్తోందని చెబుతున్నారు. గత ఐదేళ్ల కాలంలో వారు పార్టీకి చేసిన సేవ, ఆనాటి ప్రభుత్వం ద్వారా ఎదుర్కొన్న ఇబ్బందులను బేరేజు వేసుకుని లోకేష్ వీరికి తగిన న్యాయం చేశారని అంటున్నారు.
వారు వీరన్న తేడా లేదు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఆశావాహులందరూ లోకేష్ చుట్టూ ప్రదక్షిణలు చేసిన వాళ్లే. అయినా సరే లోకేష్ వారిని పట్టించుకోలేదని, పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారిని లోకేష్ తనదైన దృష్టికోణంలో గుర్తించారని గెస్ చేసుకున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్సీలుగా ఎంపికైన కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర, బీటీ నాయుడు వీరంతా లోకేష్ బ్రాండెడ్ క్యాండిడేట్స్ అని అంటున్నారు. కావలి గ్రీష్మ గత వైసీపీ దాష్టికాలను ధీటుగా ఎదుర్కొన్నారు. పదునైన పదజాలంతో ప్రత్యర్థులపై విరుచుకుపడ్డారు. ఫైర్ బ్రాండ్గా ముద్రపడ్డారు. నాటి మహానాడు వేదికపై నుండి వైసీపీ నాయకులను తొడగొట్టి మరీ సవాల్ విసిరారు. అలాంటి గ్రీష్మలోని ఫైర్ గుర్తించిన లోకేష్ ఆమెకు తగిన ప్రాధాన్యత కల్పించారని చెబుతున్నారు. గ్రీష్మతో పాటు ఎమ్మెల్సీగా ఎంపికైన బీటీ నాయుడు, బీదా రవిచంద్ర విషయంలోనూ లోకేష్ ముద్ర స్పష్టంగా కనిపిస్తోందని భావిస్తున్నారు. మరీ ముఖ్యంగా బీటీ నాయుడు చంద్రబాబు అరెస్ట్ అయిన సమయంలో చేసిన సాయం ఎన్నటికీ మరవలేనిదని అంటారు. రాజమండ్రిలో తిష్టవేసి ములాఖత్ల విషయంలో బీటీ అన్నీ తానే వ్యవహరించారు. ఇందువల్లే ఆయనకి ఎమ్మెల్సీ ఛాన్స్ దక్కిందని అంటారు. ఇదంతా బ్రాండ్ లోకేష్ లో భాగమని అంచనా వేస్తున్నారు. ఇక బీదా రవిచంద్ర సైతం లోకేష్ మాట జవదాటరని అంటారు. దానికి తోడు బీదా నెల్లూరు బీసీ సామాజిక వర్గంలో మంచి పలుకుబడి గల నేతగా పేరు సాధించారు. దీంతో ఆయనకే సీటు దక్కినట్లు చెబుతారు. ఇటు సామాజిక వర్గపరంగా అటు ప్రాంతాలకు సమన్యాయ వ్యవహారంలో భాగంగా లోకేష్ ఆచి తూచి వ్యవహరించారని, అందులో భాగంగా బీదాకు ఈ ఎమ్మెల్సీ అవకాశం లభించిందని తెలుపుతారు. ఇకపై పార్టీలో లోకేష్ అత్యంత కీలకంగా వ్యవహరిస్తారని మాట్లాడుకుంటున్నారు. తాజా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక అందులో భాగమేనని లెక్కిస్తున్నారు. పార్టీలో ఇప్పుడు అందరి చూపు లోకేష్ వైపే ఉందని అంటున్నారు. దానికి తోడు లోకేష్ యువతకు పెద్దపీట వేస్తున్నారని, అందుకే ఎందరో సీనియర్లకు అవకాశాలు మిస్ అవుతున్నట్లు భావిస్తున్నారు. ప్రత్యక్ష ఎన్నికల్లో మాత్రమే కాదు, ఏకగ్రీవం కావాల్సిన అభ్యర్థుల ఎంపికలోనూ లోకేష్ మార్కు ఎంతో స్పష్టంగా కనిపిస్తుందని పేర్కొంటున్నారు. వచ్చే రోజుల్లో ప్రతి ఎన్నికలోనూ లోకేష్ కీలక పాత్ర పోషించబోతున్నట్లు పార్టీ అంతర్గత వర్గాల సమాచారం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.